నా పేరు ఎద్దుల అనిల్ కుమార్. తిమ్మమ్మ మర్రిమాను దగ్గర గైడ్ని నేను. భారత వంశ రాజులైన భారతదేశమందు ఆదర్శవంతమైనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో రాయలేలిన రతనాల సీమ మీద ఆ సత్యమెరిగినటువంటి సత్యసాయి జిల్లా యందు గుణ కనకంబు లాంటి కదిరి నియోజకవర్గంలో పుణ్యభూమి అయిన పూలకుంట మండలం యందు గుణమ భూమి అయిన గూటిబయలు గ్రామమందు 8 ఎకరముల మేర విస్తరించి ప్రపంచ విఖ్యాతి.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. తిమ్మమ్మ మర్రిమాను విశిష్టతను వివరిస్తూ శివరాత్రి జాగరణ మహోత్సవము జాతర వివరాలను వెల్లడి చేస్తున్న మార్గదర్శి అనిల్ కుమార్.
పురాతనమైనటువంటి దేవస్థానం ఇక్కడ. మళ్ళీ చెప్పు. శ్రీ తిమ్మమాంబ దేవస్థానం భార్యాభర్త ఇద్దరు సతీ సమేతంగా ఉన్నటువంటి దేవస్థానం. ఇది పురాతనమైనటువంటి దేవస్థానం. ఇక్కడ తిమ్మమ్మ అమ్మవారు, తిమ్మమ్మ భర్త బాలవీరయ్య స్వామి ఇద్దరి దేవస్థానం ఇది. ఇక్కడ ఫస్ట్ వచ్చినటువంటి పర్యాటకులు, తర్వాత భక్తాదులు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుని మన ప్రక్కనే ఉన్నటువంటి దేవస్థానం దగ్గరికి వెళ్ళి అమ్మవారికి మొక్కుబడులు చేసుకుని పూజలు చేసుకుని వెళ్తూ ఉంటారు. మహాశివరాత్రికి చాలా ఘనంగా ఇక్కడ ఉత్సవం జరుగుతుంది. అమ్మ తల్లి దేవస్థానం, తిమ్మమ్మ అమ్మవారు పురాతనమైనటువంటి దేవాలయం. ఇక్కడ తిమ్మమ్మ అమ్మవారు, తిమ్మమ్మ భర్త బాలవీరయ్య స్వామి దేవస్థానం. ఫస్ట్ ఇక్కడ అమ్మవారి దగ్గర పూజలు చేసుకొని తర్వాత నెక్స్ట్ అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసుకొని వెళ్తారు ఇక్కడ వచ్చిన భక్తాదులు. ఈ చెట్టుకి 660 సంవత్సరాల జీవిత చరిత్ర ఉన్నది. అయితే ఈ తిమ్మమ్మ అనేమ్మ ఫస్ట్ బుక్కపట్నంలో, పుట్టపర్తి దగ్గర బుక్కపట్నం ఉన్నది కదా, అక్కడ 1315వ సంవత్సరంలో చెన్నక వెంకటప్ప మంగమాంబ అనే దంపతులకి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా అమ్మవారు జన్మించినారు. ఇక్కడ గూటిబయలు శెట్టి బల్జియ వంశస్థులైన గంగరాజుల వారిలో వచ్చేస్తే లక్ష్మమ్మ రామయ్య అనే పుణ్య దంపతులకి బాలరాయ స్వామి జన్మించింటారు. వీరిద్దరికి 1335వ సంవత్సరంలో వివాహమైన తర్వాత వాళ్ళకు ఒక కొడుకు కుమార్తె అవుతారు. వాళ్ళ పేరు నరసయ్య, నరసమ్మ. పిల్లలు ఇద్దరు కూడా చిన్నతనంలోనే మరణిస్తారు. అప్పుడు సతీ సహగమనం కావాలంటే ఇప్పుడు మనకు మండలాల వల్లే అప్పుడు పాలాలు ఉన్నప్పుడు 1355వ సంవత్సరంలో అమ్మవారు తన భర్తతో పాటు సతీ సహగమనమైన మండపం కూడా ఇక్కడ.
నా పేరు ఎద్దుల అనిల్ కుమార్. తిమ్మమ్మ మర్మాన్ దగ్గర గైడ్ నేను. భరత వంశపు రాజులైన భారతదేశమందు ఆదర్శవంతమైనటువంటి ఆంధ్ర రాష్ట్రమున రాయలేలిన రతనాల సీమలోన ఆ సత్యమెరిగినటువంటి సత్యసాయి జిల్లా ఎందు కనకంబు లాంటి కదిరి నియోజకవర్గమున పుణ్యభూమి అయిన పూలకుంట మండలం యందు గుణమొదగిన గూటిబయలు గ్రామమందు 8 ఎకరముల మేర విస్తరించి ప్రపంచ రికార్డు సృష్టించిన శ్రీ తిమ్మమ్మ మర్రిమాను మహాశివరాత్రి ఉత్సవాలు ఇక్కడ చాలా ఘనంగా జరగనున్నాయి. 25వ తేదీన మంగళవారం రోజున రథోత్సవం జరుగును. దీనికి ముఖ్య అతిథులుగా మన గౌరవశ్రీ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారు ఇక్కడికి చేరి రథోత్సవం ప్రారంభిస్తారు. 26వ తేదీన అమ్మవారిది బుర్రకథ వచ్చేసి ఎద్దుల మనోహర్ తిమ్మమ్మ మర్రిమాను టూరిజం గైడ్ వాళ్ళ బృందంచే ఇక్కడ బుర్రకథ చెప్పబడును. 27వ తేదీన అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకునే వాళ్ళు కానీ, తర్వాత మొక్కుబడులు చేసుకునే వాళ్ళు కానీ, తలనీలాలు సమర్పించుకునే వాళ్ళు కానీ గురువారం రోజున ఇటువంటివి జరుగును. ఈ కార్యక్రమాలన్నింటినీ చూసుకోవడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆలయ కమిటీ సభ్యులు, వీళ్ళు మొత్తం అందరూ వాళ్ళచే ఇక్కడ మొత్తం బందోబస్తు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాలను తిలకించడానికి వేలాది మంది ప్రజలు ఇక్కడ రావడం జరుగుతుంది. వాళ్ళు కన్వీనియంట్గా మన కదిరి ఆర్టీసీ డిపో నందు, మదనపల్లి డిపో నందు బస్సులు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాది మంది ప్రజలు తరలి రావడం వలన ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి దగ్గర చేసుకున్నటువంటి మొక్కుబడులు ఎవరికైనా కూడా నెరవేరడం వల్ల ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉన్నది. ఇది ఇక్కడ తిమ్మమ్మ మర్రిమాను యొక్క విశిష్టత.